ఆన్లైన్ ఎన్ని వస్తాయి? మధుర నగర్లో ఆడ పోయింది ఛాన్స్ ఇది నూట నలభై.
విద్యుత్ వినియోగదారులకు తెలియజేయడమనగా, నా పేరు రమేష్ బాబు. నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పర్చూరుగా పనిచేస్తున్నాను. ఈ ఇంకొల్లు గ్రామంలో మండలంలో మొత్తం ముప్పై ఐదు మంది టీములుగా ఏర్పడి ఈ రోజున విద్యుత్ సర్వీసులను తనిఖీ చేయడం జరిగింది.
అవునేనా ఒకటి ఉంది.
ఈ తనిఖీ కార్యక్రమంలో చీరాల ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మరియు విజిలెన్స్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మరియు పర్చూరు మరియు వేటపాలెం, చీరాల డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఒక తొమ్మిది మంది డివిజన్లో ఏఈలు వచ్చి పరిశీలన చేసినారు. ఈ యొక్క సర్వీసుల పరిశీలనలో వంద మంది మీద కేసులు రాయటం జరిగింది. అందులో ఒక ఐదుగురు డొమెస్టిక్ సర్వీసులు తీసుకొని కమర్షియల్గా వాడుతున్న తేలింది. ఒక తొంభై ఐదు మందికి అదనపు లోడు కింద వాడుతున్నట్టుగా తెలిసి వాళ్ళకి నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క ఇదే సందర్భంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మరియు ఇతర అధికారులతో కలిసి సూర్యఘర్ అనే స్కీమ్ కింద సర్వీసుల్ని సూర్య నెట్ మీటర్ పెట్టుకోమని దానికి సంబంధించి ఒక పది సర్వీసుల్ని స్వయాన పరిశీలించి వారికి వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి కొంతమంది సోలార్ ప్యానల్స్ పెట్టుకునేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు మరియు రిజిస్ట్రేషన్ చేసుకునే కార్యక్రమంలో చే పాల్పంచుకున్నారు అని తెలియజేయడమైంది. కావున ఈ యొక్క సోలార్ ప్యానల్స్ పెట్టుకునే దానిలో సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల వరకు వస్తుంది. కాబట్టి వినియోగదారులందరికీ మీరందరూ కూడా ఈ సోలార్ సంబంధించిన సూర్యఘర్ అప్లికేషన్ని మీ ఆన్లైన్లోనే మీరు ఫిలప్ చేసి ఈ సబ్సిడీని పొంది మిగతా అమౌంట్ని అవసరమైన ఖర్చు లోన్ ద్వారా తీసుకొని మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు విద్యుత్ బిల్లులు ఆదా అయ్యి మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ మీరు విద్యుత్ బిల్లులు సకాలంలో చెల్లించి సంస్థ అభివృద్ధికి కాపాడాల్సిందిగా కోరుచున్నాను. Thank you.